అందరికీ నమస్తే అండి. మీకు దరిద్రాన్ని చూపిస్తా. దరిద్రం అని ఎందుకంటున్నానంటే, ముద్రగడ పద్మనాభం తన సొంత కూతుర్ని ఉద్దేశించి ప్రాపర్టీ, ఇప్పుడు ఆ ప్రాపర్టీ నాకు సంబంధం లేదు, పెళ్లి చేసేంత వరకే నా కూతురు నా ప్రాపర్టీ, పెళ్లి చేసిన తర్వాత ఆ ప్రాపర్టీ అత్తవారికి సంబంధించిందని చెప్పి మాట్లాడాడు. ఆ దరిద్రానికి వినిపిస్తానికి సిగ్గుపడుతున్నాను కానీ కానీ వినిపించక తప్పదు. సార్ ఆ దరిద్రం కూడా వినండి, వినిపిస్తా.
నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు నన్ను వాడుకుని వదిలేస్తారు, నేను పవన్ గారి పార్టీ జనసేన పార్టీ అని చెప్పేసి నా కూతురు చేత చిన్న వీడియో రిలీజ్. నా కూతురు నా ప్రాపర్టీ కాదండి, పెళ్లి అవనంత వరకు నా ప్రాపర్టీ, పెళ్లి అయిన తర్వాత అంతవరకు ప్రాపర్టీ.
నీ బతుకు షేడ, నీ ముఖం మీద ఉయ్యాల ముద్రగడ, ఇంక నేను కాండ్రించి తుపుకు నీ ముఖం మీద ఉమ్మేయాల. ఇవాళ ప్రాపర్టీ అన్నావు, రేపు పొద్దున ఇంకొక వీడియో మాట్లాడిద్ది నీ కూతురు, నాన్నగారు మీరు అలా మాట్లాడకూడదు, నేను మీ సొంత కూతుర్ని, కూతుర్ని ఉద్దేశించి ప్రాపర్టీ అనో ఇంకోటనో ఇంకోటనో మాట్లాడకూడదు, జనాల్లోకి తప్పుడు సంకేతాలు వెళ్తాయి, మీ మీద ఉన్న గౌరవం ఇంకా ఇంకాస్త తగ్గుద్ది, మీ విలువలు పడిపోతాయి, మీ విలువ తగ్గిపోద్ది, అక్కడ ప్రజలందరూ కూడా నీ ముఖం మీద తుప్పుకు నుమ్మేస్తారని చెప్పేసి ఇంకొక వీడియో మాట్లాడింది అనుకో, ఇంకా ఐటమ్ అని కూడా అనేస్తాడు ఇంక వీడు. అంత దిగజారిపోయి ఉన్నాడనమాట. నేను ఎవరి మాట వినండి, నేను జగన్మోహన్ రెడ్డి కాళ్ళకని చెప్పులా బతికేస్తానండి, బానిసలా బతికేస్తానండి, గేటు కాడ కుక్కలా ఉంటానండి, ఇంకా నా ముఖానికి కొద్ది ఉప్మా పడేస్తే సరిపోద్దండి, జీవితాంతం బానిస కింద బతికేస్తాను, ఇంకా తల్లి లేదు, చెల్లి లేదు, కూతురు లేదు, నాకు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా కానీ ఇలాగే నీచాతి నీచంగా దిగజారిపోయి మాట్లాడేస్తానండి, అందులో ఎలాంటి సందేహం లేదని చెప్పేసి అని చెప్తున్నాడు. పోనీ అంత వయసు వచ్చింది మాట్లాడుతున్నాడా? పక్కనున్న పోరంబోకు ఎదవలు చూడండి తప్పట్లు కొట్టి ఏళ్ళేస్తున్నారు, సిగ్గు కూడాను. తన సొంత కూతుర్ని ప్రాపర్టీతో పోల్చి ఆ ప్రాపర్టీ నాకు సంబంధం లేదండి, అత్తవారికి సంబంధం అని మాట్లాడుతుంటే పక్కన్న లేకేదవాళ్ళందరూ తప్పట్లు కొడుతున్నారు. వంగా గీతా గారు కూడా అడ్డు చెప్పాల్సింది పోయి ఆయన ముఖం వంక చూసి ముసిముసి నవ్వులు నవ్వుతుంది. అమ్మ ఒక మహిళ అయిన మీరు మీరు కూడా ముద్రగడ పద్మనాభం లాంటి వ్యక్తి తన కూతుర్ని ఉద్దేశించి ఇలాంటి మాటలు మాట్లాడేటప్పుడు కనీసం ఒక మొక్క ఒక మాట అడ్డేస్తే కనుక మీ గౌరవం పెరుగుతుంది కదా, మీ విలువ ఇంకాస్త పెరుగుతుంది కదా, అదేం తప్పేం కాదే. ముద్రగడ పద్మనాభం గారు అంత వయసు వచ్చింది, ఏం ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు? చుట్టూ వందల మంది ఉన్నారు, చుట్టూ వందల మందిని మొగోళ్ళని పెట్టుకొని నీ సొంత కూతురు గురించి ఇంత దిగజారిపోయి మాట్లాడుతున్నావు అంటే నీలాంటి వాడు పక్కన నేను కూర్చోలేనయ్యా అని చెప్పేసి టక్మని లేచి వెళ్ళిపోద్దా? నువ్వు లేచి వెళ్ళిపోతే ఎంతో హుందాతనంగా ఉండేది మీకు. ఏం మెసేజ్ ఇస్తున్నారు, ఏం సందేశం పంపించాలనుకుంటున్నారు ప్రజలు ప్రజల్లోకి మీరు? వాళ్ళ సొంత కూతుర్ని ఎలా అన్నారంటే రేపు పొద్దున్న రాష్ట్రంలో మహిళలకి ఏమన్నా మీరు ఏమన్నా మర్యాద ఇచ్చి మాట్లాడతారా?
సొంత కూతురుని ఉద్దేశించి అంత మాటలా? జగన్మోహన్ రెడ్డి ఏమో చెల్లెల్ని తిడతాడు, ఇక్కడ నువ్వేమో కూతుర్ని తిట్టు దిక్కుమాలి. అలాగని అనలేకపోతున్నావు అంతే. ఏమన్నా అన్నావంటే అనలేకపోతున్నావు, వయసులో పెద్దోళ్ళు అయిపోయారు అంతే. కడుపుకు అన్నవా తెలియదు నువ్వు గడ్డ ముద్రగడ. కనీసం ఇంగిత జ్ఞానం నీకైనా ఉండాలి కదా. అరే మనం పది మంది ముందు మాట్లాడుతున్నాం, మాట్లాడింది మన సొంత కూతురు గురించే. సరే వయసులో చిన్నపిల్ల, తెలుసో తెలియకో మాట్లాడింది, నేను ఒక శపథం చేశాను, బహుశా తప్పు అయి ఉండొచ్చు, పేరు మార్చుకోవడం తప్పులేదు, కానీ ముద్రగడ పద్మనాభ రెడ్డి ఎందుకు వచ్చింది? అదెక్కడ సిస్టమ్? అదే కదా ఆవిడ మాట్లాడింది. మా నాన్నగారు ఒక శపథం చేశారు, ఒక సవాల్ విసిరారు, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని తన్ని ఓడించి తన్ని పంపించేస్తామని చెప్పేసి అని అన్నారు. ఒకవేళ అలా జరగకపోతే పేరు మార్చుకుంటాను ముద్రగడ పద్మనాభ రెడ్డి అని. ఇది ఎక్కడ సిస్టమ్ మాకు అర్థం కాలేదు. మా నాన్నగారి మాటలు పట్టించుకోమాకండి. మా నాన్నగారిని జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఎన్నికల వరకే వాడుకుంటాడు. పవన్ కళ్యాణ్ గారిని తిట్టించడానికే వాడుతున్నారు మా నాన్నగారిని. ఆ తర్వాత మా నాన్నగారిని పట్టించుకోరు, మా నాన్నగారిని పక్క పూర్తిగా పక్కన పెట్టేస్తారు. మా నాన్నగారు రాజకీయ భవిష్యత్తు ఎక్కడితో క్లోజ్ అయిపోయినట్టు అని చెప్పేసి ఆవిడ మాట్లాడితే, నువ్వు వచ్చి ప్రాపర్టీ ఐటము అది ఇది అని మాట్లాడితే నిన్ను చూసి ఎవడైనా ఓటేస్తాడా? నీ ఇంట్లో వాళ్ళే నీకు ఓటేయరు. మన ఇంట్లో ఓటు మనకు పడదు. మనం పవన్ కళ్యాణ్ గారిని విమర్శించేయాలా, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించేయాలా, లోకేష్ గారి గురించి మాట్లాడేయాలా, రాష్ట్ర రాజకీయాలన్నీ మన చుట్టే తిరుగుతుందని చెప్పేసి మనం పొంగిపోవాలా, చుట్టూ పది మంది వేసుకుని తిరిగేయాలా? ఏముండదు అక్కడ. వయసు పెరిగిందంతే, దున్నపోతుకు వచ్చినట్టు మన మీదకి వయసు వచ్చింది కానీ ఇంగిత జ్ఞానం రాలా. నువ్వు ఇన్నేళ్ళు రాజకీయాల్లో ఎలా ముందుకు సాగో మాకు అర్థం కావట్లేదు ఇంత లేఖితనంతో నువ్వు. సరే బయట వ్యక్తులు ఎవరో మాట్లాడారులే, కుటుంబానికి సంబంధం లేని వ్యక్తులు మాట్లాడారులే, పోనీ ఏదో అంటే అన్నారులే అని చెప్పి అనుకోవచ్చు. బయట వ్యక్తులు కూడా కాదు, సొంత కూతురే. నువ్వు కూతుర్ని ఎలా మాట్లాడుతుందంటే పైనుంచి ఆదేశాలు మాట. ఆ ముద్రగడ పద్మనాభం నీకు చెప్పింది ఒకటే, తల్లి లేదు, చెల్లి లేదు, పిల్ల లేదు, కూతురు లేదు, నీకు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా సరే ఇంక బుద్ధులు తిట్టే దిగజారిపో, ఎంతవరకు దిగజారిపోవాలో అంతవరకు నువ్వు దిగజారిపోయి మాట్లాడేసే అంతే. ఇంక అసలు అందరూ ఎలాంటి సందేహం లేదు, నీ వెనకాల మేము ఉన్నాం అని చెప్పేసి ఆదేశాలు ఇచ్చినట్టున్నారు. ఇంకా మనోడు రెచ్చిపోతున్నాడు. అరే పొద్దున అదే అదే ప్లేస్లో మీ అమ్మగారు ఉన్నారో లేరో పోయారో మాకు తెలియదు, కానీ ఒకవేళ మీ అమ్మగారు ఉండుంటే కనుక ఒరే నీకు అసలు సిగ్గుందా లేదా, నీ కూతుర్ని అంటే నా మనవరాలు పట్టుకుని అంత మాట అంటావని చెప్పేసి అని అందనుకో, మీ అమ్మగారిని కూడా ఏదో ఏదో అనేస్తావు కదా నువ్వు ఖచ్చితంగా కదా ముద్రగడ. నీ గురించి ఏం మాట్లాడాలో మాకు అర్థం కావట్లా. కొడుకైతే ఈడి ప్రాపర్టీ అంట, కూతురు అయితే ఈడి ప్రాపర్టీ కాదంట. ఆ ప్రాపర్టీ భాష ఏంటో మాకు అర్థం కావట్లా. లేకి భాష, లేకితనం, వ్యభిచారం చేసుకుని వీళ్ళు మాట్లాడే భాష అంతా ఇక్కడ వీళ్ళ దగ్గరే ఉంటుంది. మరి ఆ వైసీపీ కండువా కప్పుకున్నా కొత్త ఆ బుద్ధులు, లేదంటే అంతకుముందు ఆ బుద్ధులు ఉన్న వాళ్ళనే పార్టీలో చేర్చుకుంటారో తెలియదు, కానీ అంతా లేకి భాష, అంతా దగ్గరగుడ్డు భాషే. మనం వర్ణించలేము దాన్ని, మనం మాట్లాడలేము వీళ్ళ గురించి, మనం మాట్లాడలేము. మనం మాట్లాడితే మనం దిగజారిపోవాలి. ఇంకా ఈ ముద్రగడ పద్మనాభం లాంటి వ్యక్తుల గురించి మనం మాట్లాడితే మనం దిగజారిపోయి మాట్లాడాలి తప్పితే వాళ్ళకి సిగ్గు శరం ఉండదు, సేమ్ కుట్టినట్టు కూడా అనిపించదు. ఆ ఏముంది రాలిపోయే రోజుల్లో రకరకాలుగా మాట్లాడతారు అంతే. ఓ ఒక పేరు ఉందా ముద్రగడ నీకు? మొన్నటి వరకు నిన్న మొన్నటి వరకు ఒక పేరు సంపాదించుకున్నావు.
దాన్ని నువ్వు క్షణాల్లో మొత్తం మాయం చేసేసుకుంటున్నావు నువ్వు. ఆ పార్టీ కండువా మీదనేసుకోగానే రోజు రోజుకి రోజు రోజుకి నీ స్థాయి దిగజారిపోయి నీకున్న పేరు పోతుంది తప్పితే ఎక్కడ పెరిగినట్టు కనబడట్లా. నువ్వు ఇంకా నీకంటే లెక్కేసుకుంటే ఆ కొడాలి నాని రోజైనావేమో, కుటుంబ సభ్యుల జోలికి ఏ రోజు పోరు పాపం వాళ్ళు. లెక్కెత్తే కాలేనయం, లెక్కెత్తే నీకంటే రోజా వంద రెట్లు నయం. రోజా కానీ ఆ కొడాలి నాని కానీ ఆ జోగి రమేష్ కానీ ఇంకా అంబటి రాంబాబు కానీ వీళ్ళందరూ నీకంటే వంద రెట్లు నయం. వాళ్ళు విమర్శిస్తే రాజకీయ నాయకులు విమర్శిస్తారు తప్పితే కుటుంబ సభ్యుల జోలికి అసలు పోనే పోరు పాపం వాళ్ళు. ఆ విషయంలో నీకంటే వాళ్ళు బెస్ట్, వాళ్ళు గ్రేట్ వాళ్ళు. సిగ్గు తెచ్చుకో అయ్యా, అంత వయసు వచ్చింది, అంత వయసు వచ్చిన తర్వాత కూడా మనం ఇలాంటి మాటలు మాట్లాడితే మన ముఖం తుప్పుక్కుని ఉమ్మేస్తారని ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నావు నువ్వు. ఎందుకు వచ్చింది అంటున్నా, ఎందుకు దిగజారిపోవాలంత? అంత దిగజారిపోయి మాట్లాడాల్సిన అవసరం ఏముంది మనకి? పోనీ ఆవిడ ఏమైనా నేను ఏమైనా ఇంకో రకంగా ఇంకో రకంగా అన్నానుకో, అది వేరే విషయం. నీ మంచి గురించే చెప్పింది. నాన్నగారు మిమ్మల్ని వాడుకొని వదిలేస్తారు వాళ్ళు, గతంలో మనం చూసాము, ఆ పార్టీ వచ్చేది లేదు సచ్చేది లేదు అనే కోణంలో ఆవిడ చెప్తే నువ్వు ఇంక దిగజారిపోయి ప్రాపర్టీలు గ్రిపర్టీలు అని మాట్లాడితే ప్రజలందరూ నీ ముఖం మీద తుప్పుక్కుని ఉమ్మేస్తున్నారు ఇప్పటికే. నిజంగా నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే ముద్రగడ పద్మనాభం అనే వ్యక్తి ఈ స్థాయికి దిగజారిపోతాడని చెప్పేసి నేనైతే అనుకోలే. కనీసం పక్కన ఉన్న వంగ గీత గారైనా సరే ఒక్క మాట అడ్డేసి ఉంటే కనుక బాగుండేది, అడ్డు చెప్పి ఉండాల్సింది. వయసులో పెద్దోడైతే అయి ఉండొచ్చు, మీకంటే రాజకీయాల్లో ముందు నుంచి ఉన్న వ్యక్తి అయితే అయి ఉండొచ్చు. మాట్లాడే మాట సరిగా రాలేనప్పుడు, మాట్లాడే మాటలు సరిగా మాట్లాడినప్పుడు ఖచ్చితంగా అడ్డు చెప్పాల్సిన బాధ్యత ఒక మహిళగా మీ పైన కూడా ఉంది. ఇవాళ మిమ్మల్ని పక్కన కూర్చోబెట్టుకొని సొంత కూతురు పైన అలాంటి వ్యాఖ్యలు చేస్తున్నాడంటే రేపు పొద్దున్న మీరు లేనప్పుడు మీరు ఆయన అంటేసుకుని తిరుగుతున్నారంటే అది మీకే అవమానం. అది సొంత కూతుర్ని ప్రాపర్టీతో పోల్చిన వ్యక్తిని వంగా గీత గారు పక్కన పక్కన కూర్చున్నాడరా, ఆవిడ పక్కన తిప్పుకుంటుందే ముద్రగడ పద్మనాభం వ్యక్తిని, వీళ్ళ ఓట్లు ఎత్తే మనకు విలువ ఉండదని చెప్పేసి మీకు వచ్చే ఓట్లు కూడా రావు. దయచేసి ఇక్కడి నుంచి మీరు ముద్రగడ పద్మనాభం పక్కన కూర్చోమాకండి. రాజకీయంగా విభేదించవచ్చేమో కానీ పిఠాపురంలో మీకు ఒక పేరు ఉందిగా, మంచిదో చెడ్డదో ఒక మంచి పేరు అయితే ఉందని చెప్పేసి వినికిడి. మీరు ముద్రగడ పద్మనాభం లాంటి వ్యక్తులతో తిరిగితే మీకు ఉన్న పేరు కూడా పోతే మిమ్మల్ని కూడా అదే కోణంలో చూస్తారు. ఇప్పుడు ముద్రగడ పద్మనాభాన్ని అయితే ఎన్నైతే తిడుతున్నారో అవే తిట్లు మిమ్మల్ని కూడా తిడతారు. ఎందుకంటే పక్క నుండి కనీసం ఒక్క మాట కూడా అడ్డు చెప్పలేదురా అని చెప్పేసి మిమ్మల్ని కూడా తిడతారు. ఆ విషయం గుర్తుపెట్టుకొని మలుచుకోవాలి. అలాగే ముద్రగడ పద్మనాభం నువ్వు కూడా ఇంక ఎక్కువ మాట్లాడు మాకు, రోజు రోజుకి మీ స్థాయి దిగజారు చేసుకోమాకండి. అది మీరు గ్రహించుకుంటే బాగుంటుందండి.